Audio Jungle.
Yadadri Bhuvanagiri జిల్లా కేంద్రంలో భువనగిరి మున్సిపాలిటీ తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ బొంతుల నరసింహరావు ప్రచారంలో భాగంగా తొమ్మిదవ వార్డు ఓటర్లతో, ప్రజలతో భారీగా ర్యాలీ నిర్వహిస్తూ ఇంటింటికి గడప గడపకు తిరుగుతూ తొమ్మిదవ వార్డులో ఉన్న సమస్యలు అన్నిటినీ తీరుస్తానని, తొమ్మిదవ వార్డు అభివృద్ధే నా ప్రధాన లక్ష్యమని, అందరికీ అందుబాటులో ఉంటానని మీడియా ద్వారా కోరుతూ చేయి గుర్తుపై ఓటు వేసి ఆశీర్వదించాలని ప్రచారం నిర్వహించారు. జిల్లా నాయకులు, డీసీసీ ఉపాధ్యక్షులు వాకిటి అనంతారెడ్డి, భువనగిరి కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు మరియు వలిగొండ మండల నాయకులు కుంభం విద్యాసాగర్ రెడ్డి ఈ యొక్క ప్రచారంలో పాల్గొన్నారు.
లేదు అన్న.
ఈనాడు భువనగిరి పట్టణంలో మున్సిపల్ ఎన్నికల సందర్భంగా తొమ్మిదో వార్డులో ప్రచారంలో స్టార్ట్ చేయడానికి ఇప్పుడే మన ముఖ్యులు ఇక్కడ కుంభం సాగర్ రెడ్డి గారు రావడం జరిగింది. అదేవిధంగా మా అభ్యర్థి అయిన మన నరసింహారావు గారు తొమ్మిదో వార్డుకెళ్ళి గెలిపించడానికి ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఏకంగా మంచి బంపర్ మేయార్తో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇందులో ప్రధానంగా ఏంటంటే ఈ భువనగిరి టౌన్ అధ్యక్షులైన పూర్వ వెంకటేశం గారు ఇక్కడ మాజీ కౌన్సిలర్గా పోటీ చేసిండు. అదేవిధంగా ఇక్కడ టౌన్ అధ్యక్షులుగా ఎన్నో సేవా కార్యక్రమాలు అందించిండ్రు. ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతోటి డెవలప్మెంటు ఈ మధ్య కాలంలో చాలా డెవలప్మెంట్ చేసిండ్రు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఈరోజు మన నరసింహారావు గారిని అత్యధిక మెజార్టీతోటి గెలిపించడానికి ప్రజలందరూ కూడా సహకరించి అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మా మీద కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు ఓ నమ్మకం పెట్టి తొమ్మిదో వార్డు ఇన్ఛార్జిగా నన్ను పంపించడం జరిగింది. నా వంతు బాధ్యత కూడా ఇక్కడ డోర్ టు డోర్ ప్రచారం చేసినాం. ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా రేపు రాబోయే రోజుల్లో మన స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి సహాయ సహకారాలతోటి ఇక్కడ ఉన్న డబుల్ బెడ్రూమ్ పక్కనే ఉన్న సింగన్నగూడెంలో కూడా చాలా మందికి ఇంతకుముందు గతంలో ఇందిరాగాంధీ ఇందిరమ్మ ఇండ్లు తప్ప ఇంకా వేరే ఇండ్లు లేవు. అక్కడ అక్కడ కూడా కొంచెం డెవలప్మెంట్ అనేది లేదు. అవన్నీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి రాబోయే రోజుల్లో మంచి డెవలప్మెంట్ చేయడానికి మేము అందరము మరి సహకరిస్తాం. దానికి టౌన్ అధ్యక్షులు ప్రధానంగా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. అవి దృష్టిలో పెట్టుకొని మరి నరసింహరావు గారిని ఖచ్చితంగా బంపర్ మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాం. Thank you. జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఈరోజు భువనగిరి నియోజకవర్గంలో దాదాపు నలభై ఏళ్ళ చరిత్ర తిరగరాసినటువంటి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు ప్రజల ఆశీర్వాదంతో ఏదైతే వారు గౌరవ శాసనసభ్యులుగా ఎన్నికైనారో, ప్రజల ఆశీస్సులతో ఎన్నికైనటువంటి అనిల్ కుమార్ రెడ్డి వారి ఆశలను, వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా భువనగిరి నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తూ మరి ఈరోజు ప్రజల మధ్యలో ఒక మంచి పేరు సంపాదించుకున్నటువంటి భువనగిరిలో నాయకుడు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా వారితో పాటు వారి అడుగులో అడుగేస్తూ నడుస్తున్నటువంటి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఉన్న నేను, ముఖ్యంగా ఈ తొమ్మిదో వార్డులో కౌన్సిలర్ లేకపోయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వ అధికారంలో వచ్చిన తర్వాత మా నాయకుడు అనిల్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఈ వార్డులో ఎక్కడైనా సరే దాదాపు కోటి ముప్పై లక్షల రూపాయల నిధులతో డ్రైన్లు, సీసీ రోడ్లు, మరి మంచినీటి పైప్ లైన్లు, ఇవన్నీ ఒకవైపు అభివృద్ధి పథకాలతో పాటు ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఇంకా ఏదైనా అభివృద్ధి పథకాలు అన్నీ కూడా ప్రజలు చేరువ చేస్తూ వ్యక్తిగతంగా కూడా కూర వెంకటేష్ ప్రజల మనిషి, ఎప్పుడు ఆపదొచ్చినా మంచి అయినా చెడైనా ఎప్పుడు ప్రజల తరపున నిలబడ్డాడు, అన్యాయంపై కొట్లాడిండు, న్యాయాన్ని గెలిపించిండు. ప్రజలందరి మనసులో కూడా కూర వెంకటేష్, బొంతల నరసింహరావు ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఈ బ్రహ్మరథం ప్రజలందరూ కూడా మేము గడప గడపకు వెళ్తుంటే వారే మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు, దీవిస్తున్నారు. ఖచ్చితంగా తొమ్మిదో వార్డుల బ్రహ్మాండమైన మెజారిటీతో గౌరవ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి బహుమతిగా ఈ యొక్క తొమ్మిదో వార్డు గెలుపుని అందిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ జై కాంగ్రెస్. అందరు కూడా చేతి గుర్తు ఓటేయాలని కోరుకుంటున్నాం. ఒకటే అందరికీ చెప్పేది ఏంటంటే, ఏ బంతిలో కూర్చున్నా కూడా మనకు భోజనం పెట్టేటోడు కరెక్ట్ ఉండాలి. అలాగే ఇక్కడ వార్డు మెంబర్ నరసింహరావుని గెలిపిస్తే ఆడ ఎమ్మెల్యే గారు మనోళ్ళు ఉన్నారు. పైన గవర్నమెంట్ కూడా మన గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్, మనదంటే కాంగ్రెస్ గవర్నమెంట్. మీరు కాంగ్రెస్ ఓటేస్తే రేవంత్ రెడ్డి గారు, ఇక ఎమ్మెల్యే గారు ఇక్కడ లోకల్ నరసింహరావుని కాక మీరు గెలిపిస్తే ఎమ్మెల్యే గారి దగ్గరుండి రేవంత్ రెడ్డి గారి దగ్గర పోయి కొట్లాడి ఇక్కడ స్థానిక సమస్యలు ఏవైతున్నాయో అవన్నీ కూడా మాట్లాడి తీసుకొస్తారు. ఇంకోటి, రేవంత్ రెడ్డి గారు ఏదైనా అనిల్ కుమార్ రెడ్డి గారికి మంచి అందుబాటులో ఉన్నాడు, ప్రతి సమయం కూడా వారికి కేటాయిస్తాడు. ఇంకో ఇప్పుడు ఎలక్షన్లో ప్రచారంగా భువనగిరి కాన్స్టిట్యున్సీ, భువనగిరి మున్సిపాలిటీలో తిరుగుతుంటే అన్నీ కూడా మంచిగా ఉన్నాయి. మీరు కూడా ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా రేపు రేపు కూడా ఇంకా ఇంతకంటే పెద్ద ఎత్తున చేసి ఈ స్థానిక సంస్థలు లోకల్ బాడీ ఎలక్షన్స్ లెక్క ఉంటాయి. లోకల్ అభ్యర్థి ఎవరైతే చురుకుగా ఉంటారో అతను చేస్తే అతను ఎమ్మెల్యే గారి దగ్గరికి, ఎమ్మెల్యే గారు రేవంత్ రెడ్డి దగ్గరికి ఇలా పోయి మీకు అన్ని సమస్యలు కూడా చేసి అన్ని అందుబాటులో ఉంటాడు. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని కోరుకుంటూ మీ అందరు మళ్ళీ ఒకసారి నమస్కారం.
నా పేరు బొంతల నరసింహరావు. నేను కాంగ్రెస్ పార్టీ తొమ్మిదో వార్డు అభ్యర్థిని. కాంగ్రెస్ పార్టీ చేసే సంక్షేమ పథకాలకు చూసి మా తొమ్మిదో వార్డు ప్రజలంతా ఏకతాటిగా అందరూ కాంగ్రెస్ పార్టీకి, ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, సన్న బియ్యం, రేషన్ కార్డు, ఫ్రీ బస్సు, అన్ని ప్రతి ఒక్కటి ఈ రెండున్నర సంవత్సరాల పదేళ్ళలో చేయలేని పని రెండున్నర సంవత్సరాలలో మా అనిల్ కుమార్ రెడ్డి సార్ చేస్తుండు. సార్ మీద నమ్మకంతో ప్రజలంతా చేయి గుర్తుకేసాం, చేయి గుర్తుకేసాం, కాంగ్రెస్ గెలిపిస్తామని మాకు మాటిస్తారు. ప్రతి ఎక్కడ పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అన్న, మీరు ఓటర్లకు ఏమి భ- భరోసా ఇస్తారు ప్రచారంలో భాగంగా?
నా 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 వార్డు అభివృద్ధి కాలే ఎక్కడ పదేళ్ళతో ఏం కాలే. సీసీ రోడ్స్ ఎక్కడ సీసీ రోడ్స్ అక్కడనే ఉన్నాయి, డ్రైన్ లేవు, మోరీలు లేవు, వీధి లైట్లు గిన్నె లేవు, స్తంభాలు లేవు. చాలా బాధ ఉంది. మొన్న సార్ గిన్నె చూపించిన నేను.
ఉండేగా.
మళ్ళీ ఇప్పుడు రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలలో మేమే సార్ వచ్చినాక సార్ చూపిస్తాం. మాకు ఇప్పుడు రెండు కోటి నలభై లక్షలు ఇచ్చిన ఫండ్ మా మా వార్డుకు. సీసీ రోడ్ వేయించినాము, డ్రైన్ వేయించినాము. ఈ పని చేస్తుంటేనే చూశారు, ఈ పని చేస్తారు వీళ్ళు, పని చేసే ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన వచ్చింది. రేవంత్ రేవంత్ రెడ్డి సార్ సారథ్యంలో మా ఎమ్మెల్యే సార్ ఫుల్ మాకు భరోసా ఇస్తుంది. ప్రతి పని చేయాలి, మీరు మంచిగా చేయాలి, ఏదున్నా నా దృష్టికి తీసుకురావాలి, నేను ప్రతిదీ చేస్తే మీకు అండగా ఉన్నాను మాకు హామీ ఇస్తుంది సార్.
మీరు బంపర్ మెజార్టీతో గెలిస్తే మీరు ఏం చేస్తారు కాలనీకి, అది చెప్పుర్రి.
బంపర్ మెజార్టీతో గెలిపి కాలనీ కాలనీకి బస్సు దవాఖాన తీసుకొస్తాం. పిల్లలకు సరే ఉన్నా లేకున్నా అంతా మా అంతా స్లమ్ ఏరియా మాది. పిల్లలకు ఏదున్నా సరే ఏదైనా ఉద్యోగ అవకాశాలు కానీ ఏదైనా చేపిస్తామని మేము మాటిస్తున్నాం.